Because the government land ఉంది, land ఏమన్నా already tahsildar తీసుకొని very poor response from tahsildar. Good response from the tahsildar నుంచి ఎంక్వైరీ చేయించారు.
Yes sir.
Find again next Monday the same representation not at all.
లేదు sir.
Government land purpose చేస్తే రిమూవ్ చేయండి. One gate is in Pakka government land, one gate is in assigned land అన్నారు. Assigned land which is not assigned to the person who is creating the issue. The fifth issue కూడా some XYZ reason tehsildar is not doing అంటే not at all acceptable.
Yes లేదు సార్, ఇప్పుడే నేను ఫాలో అవుతాను.
So Tahsildar and assigned resolve చేయండి.
Yes sir.
23 నుంచి ఇబ్బంది పడుతున్నాం సార్.
అదే 20 బాబు 20 ఈ సెలవు ఎప్పుడు నాకు క్యాలెండర్ కావాలి.
రీసర్వేలో 2023 నుంచి సార్.
క్యాలెండర్ తీసుకుని చెప్పా కదా, ఎల్లుండి నోటీసులు పంపిద్దాం.
అంతే సార్.
ఎల్లుండి నోటీసులు పంపిద్దాము. ఒక వారం టైం ఇద్దాం. అంటే మనం ఇప్పుడు పంపించి శనివారం రమ్మంటే మన టైం లేదంటారు కాబట్టి 7 days time ఇద్దాం.
మీరు ఏదైనా ఆ గ్రౌండ్ స్థాయిలో కానీ
అది కూడా నేను చూస్తాను ఈ లోపల.
క్షేత్రస్థాయిలో విచారణ.
అసలు నువ్వు అన్నట్టు రెండు రకాలు ఉంటుంది. నువ్వు చెప్తే నాకు అర్థమైందంటే వాళ్ళు చేసుకున్న భాగ పంపకాల డాక్యుమెంట్లో ఈ పాయింట్ లేదన్నారు, అదొకటి చెప్పు. సరే, ఇది బయట నుంచి వచ్చిందని చెప్పు. సో వాళ్ళు ఏ డాక్యుమెంట్ చేస్తారో చూసి ఏప్రిల్ 4 తీసుకుంటారు. అదే ఏప్రిలే 24 కదా, 25, 26, 27, 30, 31 సెలవులు, ఒకటి మంగళవారం, ఒకటి సెకండ్ పెట్టారు రెండు.
ఆర్నబుల్ తహసీల్దార్ ఆర్డీఓ వస్తుంది వస్తుంది. ఆ పక్క జూమ్ చేసుకో.
ఎట్ట సార్ అది అలా నుంచి ర్యాలీ మాదిరిగా వస్తుందా?
జనరల్ షాట్ ఒకటి తీసు. సరే.
అంటే ఫోన్లో ఛార్జింగ్ అయిపోతా ఉండే.
అది ప్లానింగ్ అంటే సేనలదే కదా.
జరగాలి జరగాలి పార్వతమ్మ దొరుకు న్యాయం. జరగాలి జరగాలి పార్వతమ్మ దొరుకు న్యాయం. జరగాలి జరగాలి పార్వతమ్మ దొరుకు న్యాయం. న్యాయం జరగాలి జరగాలి పార్వతమ్మ దొరుకు న్యాయం. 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 జరగాలి జరగాలి పార్వతమ్మ దొరుకు న్యాయం.
ఇటు తిరిగి ఆ పక్క దాని.
నిలబడండి.
ఓకే. అన్ని లోగోలు పట్టుకోవాకు సీను, అన్ని లోగోలు పట్టుకోవాకు.
మూడు మూడు పట్టుకో, మిగతా ఎవరంటే ఇచ్చి.
క్లారిటీగా నీట్గా రాదు.
కొంచెం ముందుకు రమ్మని.
వస్తుంది లైవ్, వైఫై కనెక్ట్. స్టిక్ తీసుకోకూడదు.
అందరూ ఆగి ఉండరు నీకోసం. అన్నాలకు పోవాల్సి వచ్చా వాళ్ళని మీడియా
లైవ్ అంటే చిక్కుపడేయాల, చేతి తీయలేవు, వణికిపోతాం లేదా?
ఆ?
అన్నా లైవ్నా?
ఒక్క నిమిషం, లైవ్ పోతాం.
లైవ్లో ఉంది ఇప్పుడా?
అవును.
ఓ అట్టన్నా పెట్టా బాగా నీట్గా.
వీళ్ళు పెట్ట
ఆయన చూపించి పార్వతమ్మ మనోడు అన్నా, పార్వతమ్మ గురువు మనోడు ఈయన.
పైకి పట్టుకుంటే నీకు సిగ్నల్, చేతి మీద సిగ్నల్ డ్రాప్ అవుతుంది.
మనం ఏం చేస్తాం?
నా సీనుని కూడా పెట్టా, ఆయన కూడా వారసుడే కదా. అంటే ఉండండి మీరు అటు నుంచి లోగోలు కదలకూడదు, మనుషులు ముందుకు నక్కమా. నేను చెప్పేది ముందుకు పోకూడదనే కదా,
బ్రదర్ జూమ్
ముందుకు పోవాలి మళ్ళా.
అంతా నీట్గా వస్తుంది.
ఒక్కరు అంటే వెనక నుంచి అది అంత తీసుకోండి అన్న.
నేను నుంచే పెట్టుకుని అన్నా ఎవరు మాట్లాడతారా?
ఎవరు మాట్లాడేదా?
కొంచెం డౌన్ చేయి లోగోలు
సెంటర్ రండి, సెంటర్ రండి. ఒకదాని పక్కన ఒకదాని పక్కన పెట్టుకోవాలి, ఒకదాని పైన కాకుండా.
పెట్టుకోరెడ్డా,
సీను చేస్తాడు, నువ్వు పట్టుకోలేకుంటే.
పెట్టు పెట్టు, క్రౌడ్ డౌన్ చేయండి. ఏడుండా లోగోలు షార్ప్గా ఉంది.
నువ్వు రౌడీజం చేస్తున్నావు నువ్వు.
అన్నా ఎవరినా?
నువ్వే మా సీనుని.
ఏమన్నా ఏమో మీ సీనువేలానా?
అన్న ఒక దగ్గర
అన్న ఓకే అన్న, పేరు చెప్పు.
నా పేరు శ్రీనివాస్ చక్రవర్తి అండి, గంపల శ్రీనివాస్ చక్రవర్తి, Mypadu నర్సాపురం అండి పొలము. పార్వతమ్మ దొరువు, నర్సాపురంలో ఉండే పార్వతమ్మ దొరువు చుట్టుపక్కల పొలాల రైతులు అండి మేము. మా పెద్దోళ్ళ నుంచి ఆ దొరువుని వాడుకుంటూ దాంట్లో పశువులు నీళ్ళు తాగడానికైతేనేమి, పశువులు తర్వాత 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 అక్కడ కర్మకర్తలు చేసుకోవడానికైతే అన్ని వాడుకుంటా ఉన్నాము. ఇప్పుడు అది ఆక్రమణకు గురవుతూ ఉంది.
ఒక్కరు పైకి.
ఇప్పుడు ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి అందరం కలిసి గ్రామస్తుల తరఫున అర్జీలు ఇచ్చి దాన్ని న్యాయం చేయమని ఆయన్ని కోరడం జరిగింది. సార్ వాళ్ళకి నోటీసులు పంపించి దాని మీద విచారణ జరిపిస్తారని ఆయన మాకు హామీ ఇచ్చారు. కాబట్టి దానికి తగు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నామండి మేము.
ఎప్పటి నుంచి ఆక్రమణ జరుగుతుంది?
ఆక్రమణ దాదాపు 4 ఏళ్ల నుంచి జరుగుతూ ఉందండి. ఇది
ఇప్పుడు ఎంత ఉంది అంకణం అక్కడ?
అది రేట్లే పూర్తిగా మాకు బాగా తెలియదండి, ఎంత తెలియదు ఏమండేది.
ఉరామరిగ్గా ఎంత ఉంది
ఇంచుమించు కోటి రూపాయల పైన, కోటి 2 కోట్ల మధ్యలో ఉండొచ్చండి అక్కడ స్థలం అంకణాలు విలువ, ఎకరాల విలువ.
స్థలం మొత్తం?
కాబట్టి విలువలు పెరిగేటప్పటికీ కొంత ఆక్రమణ బాగా ఎక్కువ జరుగుతూ ఉంది. కొంత దాన్ని పూర్తిగా
ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఫిర్యాదులు?
మేము దాదాపు 3 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నామండి దీని మీద.
ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ లేదు.
ఇదే చేస్తుండే వాటిల్లో ఇదే కొద్దిగా ఈ రోజే కొద్దిగా స్టెప్ పడింది అనుకుంటున్నామండి, ముందుకు పోయింది అనుకుంటున్నాము.
ఓకే అన్నా చాలే అన్నా, నువ్వు మాట్లాడు.
అందరు వద్దులే అన్న, మీరు మాట్లాడండి.
అది ఏమన్నా కూర్చోబెట్టానా మాట్లాడవా?
వద్దులే
వద్దు వద్దులే, నాకు సిగ్నల్ ఉండదు, నువ్వు మళ్ళీ కూర్చోబెట్టేవాడు.
భోజనం
<laughs>
కైషాబాయ్ ఇది ఉంది
ఆర్డీఓ కాదులే, కాదు కాదులే, ఆర్డీఓ కాదు, ఎవరు ఆర్డీఓ లేడీ కదా, కేబుల్ వాళ్ళు.
ఓకేనా ఓకేనా, పైప్ లైన్ అల్లే.
కైషాబాయ్ ఇట్రా, వెనక్కి రావయా, వెనక్కి రా.
కాలేజీ నీకోసం ఈ అడ్డా కాపుతాయి, నువ్వు వెనక్కుంటే ఎట్టండా?
నువ్వు ఇట్రా.
ముందుండు,
ఇప్పుడు మేము కూడా ఆ మాట అనాలా?
వెనకండు
కొన్నిటి కాడ నువ్వు చెప్తున్నావే, ఇప్పుడు మేము కూడా మేము వద్దులే అని అనాలా? నువ్వు ఇట్రా నిలబడు, నీకెందుకు అయిపోయి కదా.
అంటే వెనక్కంటే దూరం.
వెనక్కి నిలబడి.
వెనక నిలబడట్టు.
ఏం చేయడు బంగారమా? ఓ సారీ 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 సరే.
తమ్ముడు పైకి డౌన్ చేయండి, డౌన్ చేయండి, అన్నం ఫేస్ కనపడింది.
చూడు చూడు,
ఈరోజు
కొంత పైకి ఎత్తు బ్రో.
Mypadu నరసాపురం గ్రామస్తులకి శుభదినం అని చెప్పుకోవాలా.
చేత
ఎందుకనంటే దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. కనీసం 50-60 అర్జీలు ఇచ్చుంటాం. కాళ్ళకి బలపం కట్టుకొని ఎన్ని చెప్పులు జతలు అరిగిపోయినాయో మాకే తెలియదు. పెద్దోళ్ళు అంటుంటే చెప్పులు జతలు అరిగిపోయినాయి అరిగిపోయినాయి అంటుంటే ఏందో అనుకుంటుండేది. ఈ పార్వతమ్మ దొరువుని విషయంలో మేము తిరిగితే ఈరోజు మాకు అర్థమైంది. ఎందుకనంటే ఇది రేట్లు అక్కడ పూర్తిగా పెరిగేటప్పటికి, దానికి పట్టాదారులు వాళ్ళు లేకపోయేటప్పటికి ఈ రీసర్వే అనే లొసుగుల్ని ఆసరాగా చేసుకొని అధికారులు వీళ్ళ సహకారంతో పక్కనుండే వాళ్ళు దీన్ని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళు దీన్ని 1Bలు అడంగళ్ళు వాటిల్లో కొత్తగా ఎక్కిచ్చేసుకొని వాటిని వారాల్లోనే రిజిస్ట్రేషన్లు అన్నీ చేసేసుకొని మేము ఏదో సాధించేసామని చెప్పనని అనుకున్నారు. అది పూర్తిగా ఆచారులది, అది పట్టాదారులు వాళ్ళు దాన్ని ఊరికి సంబంధించి వాడుకుంటుంటే వదిలేసిపోయారు. దాన్ని ఎవరిది కాదది. కాకపోయినప్పటికీ వీళ్ళు మాదని చెప్పనని దొంగ పత్రాలు, దొంగ వీలునామాలు, ఏమేమి చేయాలనో బెదిరింపులు అదిరింపులు అన్నీ చేశారు. కానీ నిజం ఎప్పుడైనా నిప్పు అనేది ఈరోజు మాకు తెలిసింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి నోటీసులు సరువు కాబోతున్నాయి. నోటీసులు సరువు కాబోతున్నాయి అని అంటే దాదాపు నిజాలు అన్నీ పటాపంచులు అవుతాయి. ఖచ్చితంగా యథాతథంగా ఎకరా 1 సెంటు ఉన్నటువంటి పాత దొరువు పార్వతమ్మ దొరువు ఉండబోతుందని చెప్పానని Mypadu నర్సాపురం గ్రామస్తులు మేము ఈరోజు విశ్వసిస్తున్నాం. దీనికి Mypadu మరియు నర్సాపురం గ్రామస్తుల తరపున అందరి తరపున మా తహసీల్దార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఇంతటితో ఆగకుండా దానికి చుట్టూ హద్దులు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ హద్దుల్ని మళ్ళీ తర్వాత కబ్జా జరగకుండా చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారు తీసుకొని రెండు గ్రామాల కర్మకృతులకి కనీసం ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా, thank you.
నర్సాపురంలో 2 దొరువులు ఉన్నాయి కదా, నర్సాపురం గ్రామ పంచాయతీలో 2 దొరువులు ఆక్రమణ జరుగుతున్నాయా? ఇది ఒకటేనా?
నరసాపురంలో 2 దొరువులు ఉన్నా కానీ ఒక దొరువు అసలు ఆక్రమణ జరగల. ఈ దొరువే ఆక్రమణ జరుగుతుంది. అది కూడా ఆ పక్కనుండే అతను ఈ రీసర్వేలో ఈ విఆర్ఓ సర్వేయరు ఆ స్థాయి వాళ్ళు లాలూచి పడి ఇది జరిగిందే కానీ ముమ్మాటికి ఎన్ని చెప్పినా ఇంకొక దొరువు అయితే మటుకు ఖచ్చితంగా జరగలేదని చెప్పొచ్చు. దీనిలో అయితే ఖచ్చితంగా కబ్జా జరిగిందనే చెప్పాలా. ఇక్కడ ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు కబ్జాలు అటాటి మేము చూడలా. ఈ రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఎందుకని చెప్తున్నానంటే మేము ఏందయ్యా ఇది ఈ మాదిరిగా పోస్తున్నావు రాత్రిపూట రాత్రిపూట మట్టి అయ్యనంటే ఇది లేదు మేము పెట్టుకునేదానికి అటు ఇటు చెప్తూ ఇది కుదరదు అని చెప్పని మేము గట్టిగా అడిగినప్పుడు మందు తాగిచ్చి వేరే వాళ్ళని Nellore నుంచి రౌడీలు తీసుకొచ్చి మా మీదకి గ్రామస్తుల మీదకి అతను ఉసిగొలపడం చూస్తుంటే ఇది రాయలసీమ సంస్కృతి, ఈ కబ్జాదారులు ఎంత దుర్మార్గులు అనేది మాకు అర్థమైంది. ఇక్కడ ఒకటి గమనించాలా, వీళ్ళు అధికారులు మాదేముందలేనని చెప్పని వీళ్ళు రూపాయికి 10 రూపాయలకి ఆశపడి చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంఘర్షణలకి పోతే శాంతి భద్రతలకైతేనేమి, ఘర్షణ వాతావరణానికైతేనేమి, కోర్టుకు పోయే వాటికి వీటన్నిటికీ ఇది తార్కాణం అవుతుంది. అంటే వీళ్ళు చేసే తప్పులకి వాళ్ళేమో పైసలు తీసి జోబీలో వేసుకొని సర్దుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉండేవాళ్ళు దానికి బాధితులు కోర్టుల పాలు, ఘర్షణ పాలు, ఇబ్బందుల పాలు, వాళ్ళు పని బాటలో చేసుకొని వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి. కాబట్టి దీనిలో తప్పు చేసిన వారిని కూడా ఖచ్చితంగా వాళ్ళని శిక్షించకపోతే ఇవి ముందు ముందు రోజుల్లో కూడా ఇవి జరుగుతాయి, శాంతి భద్రతలకి ఇబ్బంది అవుతాయి అని చెప్పనే విషయాన్ని తెలియజేసుకుంటాం.
లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు గత ప్రభుత్వంలోనే స్టార్ట్ అయింది ఇది ఆక్రమణ అనేది, ఇప్పుడు ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది?
గత ప్రభుత్వంలో రీసర్వే అనే ఒక మహమ్మారిని అనాలో లేకపోతే మాయా రీసర్వే అని చెప్పనాలో అప్పుడు స్టార్ట్ చేశారు. గతంలో ఆ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడుండే గవర్నమెంట్ రీసర్వే అనేది అదొక మాయాజాలము, దాన్ని మేము రాగానే తప్పులని సరిదిద్దేస్తాము, దాన్ని అసలు ఉండేము అని చెప్పని అన్నారు. కానీ వీళ్ళు చెప్పినంత జరగలేదేమో అని చెప్పని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకనంటే అన్నదమ్ములు భాగాలను కూడా ఈ రీసర్వేలో మార్చి రాసినటువంటి సందర్భాలు ఈ నరసాపురం గ్రామంలో జరిగినాయి. అంటే ఏంది, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు అనుకుందే ఆడిందే ఆట పాడిందే పాటగా జరిగింది. అంటే ఏంది ఇది, ఖచ్చితంగా రీసర్వే అనేది కొంతమంది లబ్ధి పొందేదానికి జరిగిందని చెప్పాలా. కాబట్టి ఈ రీసర్వేని ఏమేమి తప్పులు జరిగినాయో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రతి ఒక్క విషయాన్ని నష్టం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను.